బిడ్డకి రాయి తగిలి అల్లాడిపోతుంటే తల్లి కూడా వచ్చి పరామర్శించలేని పరిస్థితి, చెల్లి కూడా ఎద్దేవా చేస్తున్న మాట్లాడుతున్న పరిస్థితి. అసలు వైఎస్ సునీత గారు అయితే కనుక మా నాన్నని చంపింది ఇంత దుర్మార్గంగా ఉన్నప్పుడు అతన్ని క్షమించాలా, అతని గురించి నేను మాట్లాడాలా అంటూ సొంత చెల్లెలే మాట్లాడుతున్న పరిస్థితి. మరి ఎలా చూడాలంటారు? ఇక్కడ సొంత చెల్లెళ్ళు పట్టించుకోవటం లేదు, సొంత తల్లి ఎంతవరకు పరామర్శకు రాలేదు అమెరికా నుండి. ఎలా చూడాలంటారు పరిస్థితి అసలుకి?
ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారికి, వాళ్ళ చెల్లెలకి, వాళ్ళ బాబాయ్ కూతురు చాలా క్లియర్గా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి నాటకాలు, అతని యాక్టింగ్, అతని అన్నీ తెలుసు. ఇప్పుడు కన్న తల్లికి బిడ్డ గురించి తెలియదా? సొంత రక్తం ఉంచుకున్న చెల్లెలకి తెలియదు అన్న గురించి? వాళ్ళందరికీ తెలుసు. ఎలక్షన్లు వస్తే మండ మీద రాళ్ళు పడుతుంటే, ఎలక్షన్లు వస్తే మండ మీద కత్తిపోట్లు పడతాయి, ఇవన్నీ తెలుసు వాళ్ళు. చూసి చూసి చిన్నప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి అలిసిపోయారు. వాళ్ళు పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు? ఇదంతా నాటకం తెలుసు వాళ్ళకి. సొంత బాబానే చంపించిన వాడిని సిబిఐ కేసులు వద్దని చెప్పి అక్కడున్న అధికారులు బెదిరించిన వాడిని రాళ్ళు వేసుకున్నారు తెలుసు అండి. ఇప్పుడు బిడ్డ గురించి తల్లికి తెలుసు కాబట్టి తల్లి రాలేదు. చెల్లెలకు వాళ్ళ అన్న గురించి చాలా క్లియర్గా తెలుసు కాబట్టి చెల్లెలు కూడా రాలేదు. తెలియకపోతే కంగారు పడతాం. మన జనం అమాయకులం కాబట్టి, మన పిచ్చోళ్ళం కాబట్టి మనం కంగారు పడతాం. అమ్మో జగన్మోహన్ రెడ్డి గారికి పక్కాగా అదంతా ఒక ప్లానింగ్ ప్రకారం కరెంటు పోయింది, రాళ్ళు వేయించుకుంటారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా బాంబులు కూడా వేయించుకుంటారు. మేము చెబుతున్నాం కదా, అరే నేను అక్కడ ఉంటాను, 500 మీటర్ల బాంబు ఒకటి ఏంట్రా, అమాయకులు పోతే పోతారు, నేను మటుకు బాగుంటాను, నాకేదో చిన్న గీత పోతే పడుతుంది, నేను మళ్ళీ 2 రోజులు హాస్పిటల్ ఉండి కట్టుకుంటే రేపు ఎలక్షన్ నాకు సానుభూతి ఓట్లు పడతాయి. మన తెలంగాణ జోన్లో తెలంగాణ అంత ఎలక్షన్ గెలిస్తే రేవంత్ రెడ్డి గెలుస్తారని అందరూ తెలిస్తే అప్పటికప్పుడు మన ఆంధ్ర పోలీసులు మొత్తం తీసుకెళ్ళి అక్కడ ఏం చేశాడు, గేట్ల గడ్డం పెట్టి గందరగోళం చేశాడు. అంటే ఏంది, రేవంత్ రెడ్డికి ఓట్లు పడకూడదు, తెలంగాణకి ఏదో జరుగుతుందని చెప్పి కేసీఆర్ గెలవాలా. జగన్మోహన్ రెడ్డి నాటకాలు మొత్తం అంతే ఉంటాయి. ఇలా ప్రజలు నమ్మేవాళ్ళు ఎవరు లేరు.
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అతని గురించి ఇంత మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి, మరి ఎందుకని పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డిని లైట్గా కర్రేపాకుని తీసినట్టు తీసి పక్కనేస్తారంటారు?
అవునండి, పవన్ కళ్యాణ్ గారు చిన్నప్పటి నుంచి సినీ ఫీల్డ్లో వాళ్ళ అన్నగారు కానీ అతను కానీ ఇలాంటి బచ్చాలని ఎంతోమందిని చూశాడు. నిజమైన నాయకుడికి, నిజమైన దమ్మున్నోడికి ఇలాంటి వాడికి ఎప్పుడు విషయంలోనే నాకు మ్యాటర్ ఉంది, మ్యాటర్ ఉంది, మ్యాటర్ ఉంది అంటాడు. పవన్ కళ్యాణ్ గారు నిజంగా నోరెత్తి మాట్లాడి తెలుసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ తల ఎక్కడ పెట్టుకోవాలో వాళ్ళకే తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ ఇలాంటివి మాట్లాడేది. పవన్ కళ్యాణ్ గారి లక్ష్యంలో ఒకటి, నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ని ఇక్కడ ఉన్న ప్రజల్ని కాపాడుకునే ఒక భావంలో పట్టుకు మొన్న TDP కూడా మద్దతు ఇచ్చాడు. అతని లక్ష్యం ఒకటి, TDP జనసేన బీజేపీ గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారు డిపాజిట్లు కూడా రాదు. ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలనుకుంటాడు. కానీ ఇలాంటి ఎవరో ఉడత ఊపులు ఊపుతానో లేదంటే ఇలాంటి వాడు ఎవడేదో మాట్లాడుతానో అలా చంద్రబాబు నాయుడు గారు చూసి చూసి అలిసిపోయి 40 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు ఈ 10 సంవత్సరాల నుంచి ఇలాంటి మాట్లాడే దీనివల్ల ఉపయోగం లేదు. వాళ్ళు 100 సార్లు అనండి, పవన్ కళ్యాణ్ ఎంటికే ఊడితే చెప్పనండి. 100 సార్లు పెళ్లి గురించి మాట్లాడండి, పిల్లల గురించి మాట్లాడండి, చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ఎంటికైనా ఓడిద్దా?
ఏమి ఉండదు. రేపు వచ్చేది అధికారం వీళ్ళదే. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నాము, ఈ కత్తిపోట్ల గురించి గుండెపోట్ల గురించి ఇవన్నీ సగం బడ బయటకు వచ్చినాయి. మొన్న ఎయిర్పోర్ట్లో ఎవడ పొడిచాడు అది కూడా అర్థమైంది. ఈ రాయి గురించి కూడా బయటకు వచ్చింది. ప్రతిపక్షంలో వీళ్ళు అనేక మంది జైలుకి వెళ్ళడం ఖాయం. ఈ నాటకాలు ఇంకా పులిస్టలు పెట్టండి. అనవసరంగా ఆస్కార్ అవార్డులు RRR మూవీకి ఇచ్చారు. అసలు ఇవ్వాల్సింది జగన్మోహన్ రెడ్డి గారికి, ఇక్కడ ఎమ్మెల్యేకి. ఎందుకంటే ఎల్లంపల్లి శ్రీనివాస్కి జగన్మోహన్ రెడ్డికి రాయి తగిలిందంటే ఆయుధం అంటే ఇంతలా కట్టేసుకుంటే ఏందండి ఈ నాటకాలు? అసలు మన ఆంధ్రప్రదేశ్లో బతుకుతున్నావా లేకపోతే మన సినీ ఫీల్డ్ నాటకాల్లో పోతున్నావా? ఇవన్నీ నమ్మే పరిస్థితి లేదు. ప్రజలు మీరు ఒకటే ఒకటి అర్థం చేసుకోండి, వాళ్ళు ఎన్ని నాటకాలు ఆడినా కూడా ఓట్ల కోసమే. 5 సంవత్సరాల నుంచి ఇంట్లో నుంచి బయటికి రాని జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏసీ బస్సులో తిరుగుతున్నాడు. పోయినసారి పాదయాత్ర చేశాడు. ఇప్పుడు నువ్వు పాదయాత్ర ఎందుకు చేయవు అంటే నీకు నమ్మకం లేదు జనం అంటే, జనం తిరగబడతారని నీకు భయం, అందుకే వాళ్ళు బుల్లెట్ ప్రూఫ్ కారులో తిరుగుతున్నావు. నీకు నిజంగా జనం ఏం ప్రేమ అంటే జనంలోకి రా. పోయినసారి నువ్వు వచ్చావు కదా, ఇప్పుడు కూడా అంతే రా. నీకు జనం అంటే రా. జగన్మోహన్ రెడ్డి గారికే జనం మీద నమ్మకం లేదండి. ఆ నమ్మకాన్ని కోల్పోయాడు. ప్రజలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని నాటకాలు వేసినా వాళ్ళ ఎమ్మెల్యేగా ఎంపీలకి ఓట్లు వేసే పరిస్థితి లేదు. 15 సీట్ల నుంచి ఎక్కువ రావాలి.
ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటూ చేస్తున్న బస్సు యాత్ర, ఆయన దేనికి సిద్ధం అనుకోవాలంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం కాదండి, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అతను ఇడుపులపాయ కాదు, ఎక్కడి నుంచి వచ్చినా సరే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు నమ్మే పరిస్థితి లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలని ఎంపీలు నమ్మే పరిస్థితి లేదు. జనం చాలా క్లియర్గా ఉన్నారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఇప్పుడు దాకా ఎలాంటి సమస్యలు ఉండేవో, ఎలాంటి ఇబ్బందులు జనం బాగా చేసి అర్థం చేసుకున్నారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని నాటకాలు వేసినా ఎంత ప్రజలు కూడా ఇవాళ ఓట్లు వేసే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సభలకు చూస్తున్నారు, ఇవాళ జనం వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ప్రతిపక్షాలు జనం పెడితే ఇవాళ మహిళలు ముఖ్యంగా 60 సంవత్సరాలు ఆడకూతురు కూడా, ఇవాళ 18 సంవత్సరాలు ఒక చిన్న బిడ్డలు కూడా అనేక మంది బండ్లు వేసుకొని కార్లు వేసుకొని నడుచుకుంటే వాళ్ళ ప్రజలు ప్రతిపక్షాలు వస్తుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి బిర్యానీ పెట్టి మందు పెట్టి 8 రూపాయలు డబ్బులు ఇచ్చి ఆర్టీసీ బస్సులు ఏ ఏరియాకి ఆ ఏరియా బస్సులు పెట్టినా కూడా ఇవాళ వచ్చే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా అర్థమైంది, తనకి ఓటమి భయం పట్టుకుంది. నెక్స్ట్ వచ్చేది జనసేన, TDP, బీజేపీ ప్రభుత్వం. దీంట్లో రెండోది లేదు, రాసి పెట్టుకోవటమే.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే ఈ మధ్యకాలంలో సభల్లో చాలా అగ్రెసివ్గా మాట్లాడుతూ మీ బిడ్డను అంతమొందించడానికే ఈ రాక్షస మూకంతా ఏకమైంది అన్నట్టు ఆయన చేస్తున్న ప్రసంగాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారు ముందు ముఖ్యంగా ఆ మాట వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, అసలు అంతము మటర్లు కత్తిపోట్లు గుండెపోట్లు గురించి నువ్వు మాట్లాడకూడదు. నువ్వు ఎప్పుడైతే పార్టీ పెట్టాలని ఆలోచన వచ్చింది ఆంధ్రప్రదేశ్లో, పెద్దని మీ నాన్నగారు చచ్చిపోయారు. ఎందుకు చచ్చిపోయారు ఇప్పటికీ తెలియదు. తర్వాత మీకు అప్పుడు నీకు 2 సీట్లు 3 సీట్లు వచ్చినాయి. ఎప్పుడైతే మళ్ళీ 2019 ఎలక్షన్లు వచ్చినాయో ఆరోగ్యంగా ఉండే మీ బాబా చచ్చిపోయాడు గుండెపోటు వచ్చి. ఆయన అంతకుముందు హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యంగా ఉంది, కానీ నైట్ నైట్ గుండెపోటు వచ్చింది. అది ఎందుకు వచ్చిందో రాష్ట్ర ప్రజలు మొత్తం చూశారు. ఇప్పుడు నీకు మళ్ళీ నువ్వు ఆ గుండెపోటుని అడ్డం పెట్టుకొని జనాల్ని మోసం చేసి నువ్వు ఓట్లు వేయించుకొని గెలిస్తే ఈ 5 సంవత్సరాలు జనానికి క్లియర్గా అర్థమైంది జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓట్లు వేయకూడదు అని. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే సభలకు జనం రావటం మానుకున్నారో ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామాలు ఆడటం మొదలుపెట్టారు. నిన్న విజయవాడలో రాయి వేశారన్న. అసలు ఎలా వేస్తారండి రాయి? ఒక ముఖ్యమంత్రి, అనేక బందోబస్తున్నారు, ఎస్పీలు ఉన్నారు, డిఎస్పీలు ఉన్నారు, అందరు సీఎం ఉన్నారు. రాయి ఎలా వేస్తారు? ఒకవేళ వేసినా సరే ఒక చిన్న సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే నీ ఆఫీసర్లు వచ్చి వాడిని పట్టుకునే వాళ్ళు ఇవాళ రాయి వేస్తే ఎందుకు పట్టుకోలేదు? దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది కరెంటు పోయింది. అసలు విజయవాడ సిటీలో కరెంటు పోవడం ఏంది? ఇవాళ పల్లెటూరులో కూడా కరెంటు ఉంది.
అంటే ఈ సీఎం వాహన శ్రేణి వెళ్తుంటే కనుక కరెంట్ తీగలు తగులుతాయని మేమే ఆపామని చెప్పి అక్కడ సిపి చెబుతున్నారు కదా.
లేదండి, ఇదంతా పక్కా స్కెచ్, ఇది ఒక ముందే వేసుకున్న ప్లాన్. ఇది పలానా టయానికి పలానా ఏరియాకి వస్తే అక్కడ కరెంటు తీయండి, పలానా వాళ్ళు రాళ్ళు వేస్తారు. ఎందుకంటే సానుభూతి కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు సానుభూతి తప్ప గెలిచే పరిస్థితి కాదు. ఇవాళ ఏ సానుభూతి అని రాళ్ళు కాదు, ఇవాళ ఏ బాంబులు వేయించుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసే పరిస్థితి లేదు.
ఆల్రెడీ అరెస్ట్ చేశారు కండి, 5 కుర్రాళ్ళని అరెస్ట్ చేశారు. తర్వాత TDP నేత ఒక దుర్గారావు నేతను అరెస్ట్ చేశారు. రేపు బోండా ఉమ గారిని కూడా ఇరికిచ్చే ప్రయత్నం, ఇరికిచ్చే కదా, ఆయన హస్తమే ఉందంటున్నారు కదా. మరి ఇది వెనకమాల
ఇవన్నీ నాటకాలండి. ఎవడో ఒక అమాయకుల్ని పట్టుకోవాలి కదా. ఇప్పుడు మర్డర్ జరిగినప్పుడు ఏమైంది, అసలు నిర్దేశం ఎవరిని పెట్టుకోరు. ఇవాళ వాళ్ళు మొన్న ఎవరిని పట్టుకున్నారు చెప్పండి? ఇదే సరే చచ్చిపోయాడు. అసలు వాళ్ళని ఎవరిని పట్టుకున్నారు? అసలు వాళ్ళు ఎమ్మెల్యేగా ఎంపీలుగా బెమ్మానికి తిరుగుతున్నారు. అమాయకులు తీసుకొని లోపల దింగారు. ఏ వ్యవస్థలు అంతే, అసలు వాళ్ళు దొరకరు. దొరికితే ఏ పిచ్చినోడు ఎవడో ఏసినోడో అంతా నిజం తెలిసింది. అందుకని పోలీసులు ఏదో ఒక అమాయకులు ఒక 5 పిల్లలు పట్టుకుంటారు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెడతారు, వాళ్ళ మీద ఇవన్నీ సహజమే. ఒకటే ఒకటి చెబుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు రాళ్ళు కాదు, ఇంకా అటు భీమవరం వైజాగ్ అటు వెళ్ళినప్పుడు ఇంకా పెద్ద పెద్ద బాంబులు కూడా వేయించుకుంటాడు. ఎవ్వరు కూడా అవన్నీ మీరు నమ్మొద్దు. జగన్మోహన్ రెడ్డి గారి నాటకాలు చూసే పరిస్థితి కాదు. ఈ 5 సంవత్సరాల అతని నాటకాలు వాళ్ళ ఎమ్మెల్యేలు వేషాలు మొత్తం గమనించారు. ఈసారి వైసీపీకి ఓట్లు వేసే పరిస్థితి లేదు. ఈసారి కూటమే గెలిచింది.
తెనాలి సభలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. ఒక రాయి తగిలితేనే రాష్ట్రానికి గాయమైందని చెప్పి గొడవ చేస్తున్న ఈ సోకాల్డ్ మేధావులందరికీ మరి ఎవరైతే చిన్న పిల్లాడు ఒక అతన్ని పెట్రోల్ పోసి చంపితే ఆ రోజు నోరు పెగలలేదా అంటూ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల్ని అసలు ఎలా తీసుకోవాలంటారు? అంటే ఇక్కడ రాయి తగలటం అనేది పెద్ద విషయం కాదనుకోవాలంటారా, లేదంటే ఈ విషయాన్ని పట్టించుకున్న వాళ్ళు ఆ విషయాన్ని ఎందుకు పట్టించుకుంటున్నారు అనుకోవాలంటారా?
ఇప్పుడు మనం గమనించాల్సి వస్తుందండి, రాష్ట్ర ప్రజలందరూ ఆ రోజు ఒక అక్కను కాపాడుకోవడానికి 14-15 సంవత్సరాల తమ్ముడు తన ప్రాణాన్ని కోల్పోయాడు. చెరుకు తోటలో తీసుకెళ్లి దారుణంగా పెట్రోల్ పోసి తగలబెడితే ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎందుకు మాట్లాడలేదు? అంటే పసిబిడ్డ ప్రాణం అంటే మీకు లెక్కలు ఎందుకు మాట్లాడాలా? నీ వైసీపీ కార్యకర్తలు కాబట్టి, నీ అనుచరులు కాబట్టి. రాజు అట్టుంటాడో భటుడు కూడా అంతే ఉంటాడు, తండ్రి అట్టుంటాడో పిల్లలు అట్టే ఉంటాడు. నీ పాలన అంత దరిద్రంగా అంత ఏడ్చింది కాబట్టి ఒక్క మంత్రి కానీ ఒక్క ఎమ్మెల్యే కానీ పసిబిడ్డని కాల్ చేస్తే ఎవడు మాట్లాడలే. ఇవాళ పనికి వాళ్ళు వచ్చి చిన్న రాయి ముక్క జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరో వేస్తే వామ్మో వయ్యో రాష్ట్రం నష్టపోయిందంట. రాష్ట్రం నష్టపోయింది ఇప్పుడు కాదు, భూ కబ్జాలో రాష్ట్రం నష్టపోయింది, పిచ్చి మంది అమ్మి రాష్ట్రం నష్టపోయింది, ఎర్రచందనం అమ్ముకొని రాష్ట్రం, ఉసుక లారీ 50,000 అమ్ముకొని రాష్ట్రాన్ని మొత్తం దోచుకుంది. మీరైతే చిన్న రాయి ఎవడో వేస్తే నువ్వు వాడిని అసలు ఇవన్నీ నాటకాలు. నిజమైన వ్యవస్థలు కనుక ఉంటే నిజమైన రేపు వచ్చేది పోలీసులు కూడా మేము ఒకే మాట చెప్తున్నాం, నిజమైన దొంగలు మీరు ఎట్టా పట్టుకోవట్లా? ఈ నాటకాల గురించి మీరు తిరిగి అంటే కష్టపడదు. ఇదంతా పక్కా స్కామ్ కాబట్టి ఎవడో ఇద్దరిలో ముగ్గురులో లోపలేసి దీన్ని కేసును ముగియటం తప్ప చేసేదైతే ఏం లేదు.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక నిన్న సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఒక తీవ్రమైన వ్యాఖ్య, గతంలో పిల్లలను పుట్టించడం, పిల్లలను మార్చడం, అలాగే ఇప్పుడు నియోజకవర్గాలను మార్చడం ఒక హాబీగా మారిపోయింది, ప్రతిపక్షంలో ఉన్న ఒక అతనికి ఊగిపోతూ ఉంటాడు అతను అంటూ ఇతను చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే ఒక మాట చెప్తున్నామండి, రెండో పెళ్లి చేసుకోవడం తప్ప, సొంత బాబాయిని ముక్కలు ముక్కలుగా నరికేయటం తప్ప, రెండో పెళ్లి చేసుకోవడం తప్ప, కన్నా తండ్రి చచ్చిపోతే నేనే ముఖ్యమంత్రిని కావాలని చెప్పేసి ఎమ్మెల్యే చేత సంతకాలు పెట్టించుకోవడం తప్ప, రెండోసారి నించోవడం తప్ప, రాష్ట్రాన్ని మొత్తం దోసుకున్న సొంత అక్కని తల్లిని ఇవాళ పక్క రాష్ట్రాన్ని పంపించావు. అక్క తల్లి వెళ్ళలేదు, నెక్స్ట్ లిస్ట్లో వాళ్ళ పేరు ఉందంట. ఎందుకంటే రాజకీయ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలక్షన్లు వస్తే బాబాలు చచ్చిపోతారు, తండ్రులు చచ్చిపోతారు, ఎవరొకరు చచ్చిపోవాలి, కత్తిపోట్లు ఉంటే రాళ్ళు ఉంటాయి. ఈ ఎలక్షన్లో షర్మిల గారి పేరు వాళ్ళ అమ్మగారి పేరు వచ్చిందంట. రేపు గుండెపోటుకు సిద్ధంగా. ఓరే బాబు, మాకు మంత్రులు వద్దు, ఎమ్మెల్యేలు వద్దు, ఈ గుండెపోట్లు మామూలు వాళ్ళ పక్క రాష్ట్రంలో. దీని గురించి ఆలోచించాలి. ఎలక్షన్లు వస్తే ఎందుకు చచ్చిపోతున్నారు, ఈ ఎలక్షన్లు వస్తే ఇంట్లో వాళ్ళు ఎందుకు చచ్చిపోతున్నారు? అంతేగాని రెండో పెళ్లి చేసుకోవడం తప్పు కదా. రాజ్యాంగం హక్కు ఇచ్చింది, ఏ రాజ్యాంగం హక్కు ఉండబట్టి వాళ్ళు ముఖ్యమంత్రి జనాల్ని సావదెంగుతున్నావు. అదే రాజ్యాంగం ప్రకారం, అదే కోర్టు ప్రకారం అతను రెండు భార్యకి విడాకులు ఇచ్చాడు, భరణం కట్టాడు, రెండో పెళ్లి. దాంట్లో తప్పే ఉందయ్యా, నువ్వు దోచుకున్న దాంతో పోల్చుకుంటే అదే ఉందయ్యా బాబు.